Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్లో వంటగదిలో ఉండడం అంటే చాలా కష్టం కదా. మనం ఏ విధంగా వంట చేసుకుంటే తొందరగా వంట అయిపోతుందో ఈరోజు వీడియోలో అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూస్గా చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు అలానే కొబ్బరి టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. ఈ టమాటో ఈ కొబ్బరి టమాటో చట్నీ అయితే రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా ఈ రెసిపీ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోండి. కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ధనియాలు అలానే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి మీ కారానికి తగ్గ అయితే యాడ్ చేసుకోండి. మేము ఇక్కడ కారం చాలా తక్కువ తింటాము, అందుకని చెప్పి నేను తక్కువ యాడ్ చేశాను అనమాట. మీరు ఇక్కడ కారానికి తగ్గ అయితే యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయినట్టు అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని టమోటోస్ని ఒక మూడు టమోటాలు అయితే నేను ఇక్కడ మీడియం సైజు అయితే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న పీస్ని చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇగోండి ఈ సైజులో చిన్న పీస్ని చింతపండు యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ యాడ్ చేయడం వల్ల. ఈ విధంగా యాడ్ చేసుకొని అవి పూర్తిగా మగ్గి మెత్తగా అవుతాయి కదా, ఆ విధంగా అయ్యేటట్టు అయితే మగ్గించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మగ్గిపోయినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం కొబ్బరి ముక్కలు తీసుకున్న దాంట్లోనే యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి. అలానే మిక్సీ కొట్టేటప్పుడే కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే చూపించలేదు వాటర్ యాడ్ చేసినట్టు. మీరు కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని కచ్చాపచ్చగా ఈ విధంగా అయితే పేస్ట్లో అయితే కొట్టుకోవాలి. ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఈ విధంగా వేరే బౌల్లోకి తీసుకొని దీన్ని ఇంకా పోపు పెట్టుకోవాలన్నమాట మనము. ఇప్పుడు ఈ పోపు కోసం నేనైతే పోపు దినుసులే ఓన్లీ యాడ్ చే అంటే జీలకర్ర ఆవాలు మాత్రమే యాడ్ చేస్తాను పోపుకి. ఇంక ఇక్కడ ఈ పోపు కోసం అయితే కళాయి మనం ఏదైతే తీసుకున్నామో అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర అలానే ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకా ఏవైనా పోపు దినుసులు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలానే ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ కొబ్బరి పేస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా కొబ్బరి టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా దోశలు అయితే వెయ్యాలి. నిన్ననే బ్యాటర్ అది కలిపి పెట్టాను అనమాట. ఇప్పుడు నాకు కావాల్సినంత తీసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలానే ఈరోజు దోశలు అయితే కొత్త ఐరన్ ప్యాన్ తీసుకున్నాను, దాని మీద అయితే వేస్తున్నాను. సీజనింగ్ అది చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు దాని మీద అయితే దోశలు అయితే వేస్తాను. అలానే నేను కొత్త ఐరన్ ప్యాన్ కొనేటప్పుడు నాకు తెలియక నార్మల్గా ఇంటికి వచ్చిన తర్వాత సోప్తో వాష్ చేసిన తర్వాత డైరెక్ట్ దోశలు అయితే వేస్తాను అనమాట. రాలేదు సరిగ్గా, అంటుకొని పోయేవన్నీ పాడైపోయేవి. సీజనింగ్ అది చేయాలని యూట్యూబ్లో చూసి మళ్ళీ సీజనింగ్ అది దోశ ప్యాన్ చేశాను అనమాట. చేసిన తర్వాత మంచిగా దోశలు అవి వస్తున్నాయి. టూ డేస్ సీజనింగ్ అది చేశాను. చేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఉల్లిపాయతో రుద్దుకొని ఈ విధంగా దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇవి స్టార్టింగ్ మీకు ఇప్పుడు చూపించిన దోశలు అయితే స్టార్టింగ్ అనమాట. అలాగా నేను లాస్ట్ వరకు వేసే దోశలు అయితే బాగానే బాగానే వచ్చాయి. నాన్ స్టిక్ ప్యాన్ మీద వేస్తే ఏ విధంగా వస్తాయో అలానే వస్తున్నాయి అనమాట సీజనింగ్ అది చేసిన తర్వాత. ఇంకా ఈ విధంగా అయితే దోశలు అయితే వేస్తాను. ఈ సీజనింగ్ ఎలా చేశాను ఏంటది కావాలంటే ఒకవేళ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంక ఈ విధంగా దోశలు అయితే వేస్తాను అనమాట. ఇవి ఈ ఐరన్ ప్యాన్స్ ఏంటంటే మనం అలా వాడాలన్నమాట. వాడుతుండి స్టార్టింగ్లో కొద్ది మెయింటెనెన్స్ అది చేస్తే రాను రాను అలాగా నాన్ స్టిక్ ప్యాన్లో తయారయ్యి మంచిగా దోశలు అవి వస్తాయి. ఇంకా ఈ విధంగా అయితే దోశలు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చేసుకొని తినేసాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంకాయ కూర అలానే చింతపండు రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలానే ఈ ఎండాకాలం కిచెన్లో తక్కువసేపు ఉండాలంటే వీలైనంత వరకు కుక్కర్లో వంట చేసుకోవడం బెటరు. తొందరగా వంట అయిపోద్ది, అలానే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇంకా నేను ఇక్కడైతే చింతపండు రసం కోసం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. అలానే వంకాయ కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వంకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇక్కడ స్టవ్ మీద ఏం పెట్టకుండా ఒక కుక్కర్ అయితే తీసుకోండి. నార్మల్గా తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే పోపు దినుసులు మీరు ఏవి యాడ్ చేస్తారో అవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలానే చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటోని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి అయితే నాటు టమోటాలు ఈ విధంగా కట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇది డైరెక్ట్ కుక్కర్ పెట్టేస్తామన్నమాట. తాలింపు ఏమి ఉండదు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా నేను ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసి కొద్దిగా సాల్టు, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలానే కొద్దిగా ధనియాల పౌడర్, అలానే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఇంకా కుక్కరు మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ అయితే వేసుకున్నాను. మీరు కొద్ది ముక్క ముక్కల్లా ఉండాలి అనుకుంటే టూ విజిల్స్ వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడైతే త్రీ విజిల్స్ అయితే వేసుకున్నాను.
ఇంకా కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా త్రీ విజిల్స్ రావాలి. ఈ లోపు అయితే చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఇది రసం చేసేద్దామని చెప్పి ఇంక ఈ పిప్పంతా తీసి దీంట్లో తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే నేనైతే ఒక చిన్న మూడు టమాటాలను అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ రసం అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈ కుక్కర్ కూడా త్రీ విజిల్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవి కూడా త్రీ విజిల్స్ అయితే వచ్చే వచ్చేసాయి అనమాట. ఈ త్రీ విజిల్స్ అయితే నేను ఆపేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా త్రీ విజిల్స్ అయ్యాక స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా ఇక్కడైతే రసం అయితే ఈ విధంగా ఒక కిర్లి ఈ విధంగా వచ్చేటప్పుడు దీంట్లో సాల్టు, అలానే పసుపు, కారం, ధనియా పౌడర్ ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి గరిటతో కలుపుకొని అయితే కొద్దిసేపు అయితే మరిగించుకోవాలి. నేను దీంట్లో చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ అయితే మరిగించుకున్నాను. మంచిగా మరిగించేసి దీన్ని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసి ఇంకా దీనికైతే తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఆ తా పోపులు పెట్టే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లో తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకా పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, నావి పోపుల బాక్స్ క్లీన్ చేసేటప్పుడు అవన్నీ పోపులు మిక్స్ అయిపోయేవి. ఆ మిక్స్ అయిపోయిన పోపులన్నింటిని అయితే ఈ విధంగా యాడ్ చేస్తాను. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లిని అయితే యాడ్ చేస్తాను. నేను ఇక్కడ ఎర్రఉల్లిపాయన అయితే యాడ్ చేయలేదనమాట, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ వెల్లుల్లి యాడ్ చేసి ఎండుమిర్చి అలానే కరివేపాకుని యాడ్ చేసి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా రసంలో వే వేసేయడమే. ఈ విధంగా రసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ విధంగా కుక్కర్లో వంట చేస్తే ఈ విధంగా తొందరగా వంట అయిపోద్ది అనమాట. కిచెన్లో ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇటువైపు కుక్కర్ విజిల్ అంతా పోయింది. ఇది ఇంకా మూత తీసి మీకు చూపిస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఇంకా ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేనైతే ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ దగ్గర అయ్యేంత వరకు అయితే ఉంచుతాను. ఇంకా ఈ విధంగా వంకాయ అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నాకు సాల్ట్ అయితే కొద్దిగా సరిపోలేదు, అందుకని చెప్పి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇది కొద్దిగా దగ్గర అయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమే. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు గ్రేవీకి తగ్గట్టు అయితే చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా గ్రేవీలా కావాలని చెప్పి ఈ విధంగా వాటర్లా ఉండేటట్టు అయితే గ్రేవీ గ్రేవీలా ఉండేటట్టు అయితే ఉంచాను అనమాట.
ఇంకా ఈ విధంగా చాలా తొందరగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా గ్రేవీలా ఉంటే రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవి నేను వేసినవి నాటు టమాటోలు కనుక కొద్దిగా పుల్లగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఈ విధంగా. ఇంకా తర్వాత అయితే కుక్కర్లోనే రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈలోపు వా సమ్మర్ కదా, వాటర్ మెలన్ అయితే ఉంది, దీన్ని కూడా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి అయితే ఇంకా పక్ పెట్టేసి అయితే ఉంచాను. ఇంక ఈ విధంగా సమ్మర్లో వీలైనంత వరకు కుక్కర్లో వంట చేసుకోవడం, అలానే వీలైనంత వరకు గిన్నెలు కూడా ఎక్కువ ఎక్కువ గిన్నెలు యూజ్ చేయకుండా తక్కువ గిన్నెల్లో వంట చేసుకోవడం చేయడం వల్ల కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదనమాట. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వన్ కేక్ దగ్గరగా ఉన్నామన్నమాట. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you on next video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి.